సరే, ఈరోజు మనం భగవద్గీతలోకి వెళ్దాం. హిందూ ధర్మానికి మూలస్తంభంలాంటి ఈ గ్రంథంలో ఓ యోధుడి కథ ఉంది. యుద్ధం మధ్యలో అతని మనస్సులో చెలరేగిన ఓ పెద్ద సంఘర్షణ గురించి తెలుసుకుందాం. ఈ కథ మొదలైంది దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితం ప్రాచీన భారతదేశంలో. అక్కడ రెండు గొప్ప సైన్యాలు, పాండవులు, కౌరవులు, యుద్ధానికి సిద్ధంగా నిలబడి ఉన్నాయి. దేనికోసం ఈ యుద్ధం? ఒక్క సింహాసనం కోసం. ఒక భీకరమైన పోరు మొదలవబోతోంది. అయితే ఇక్కడే అస్సలు కథ మొదలవుతుంది. ఆ యుద్ధంలోకెల్లా గొప్ప యోధుడు, యువరాజు అర్జునుడు ఉన్నట్టుండి వెనకడుగు వేశాడు. ఎందుకు? అసలు యుద్ధం మొదలవ్వబోయే ఆ క్షణంలోనే అతని మనసు ఎందుకంతలా కుంగిపోయింది? ఏం జరిగింది? సరే, ముందుగా అర్జునుడి నిరాశ గురించి మాట్లాడుకుందాం. ఆ యుద్ధభూమిలో అతను ఎలాంటి మానసిక, నైతిక సంఘర్షణ అనుభవించాడో చూద్దాం. అర్జునుడు అటువైపు చూశాడు, ఎదురుగా ఉన్న సైన్యాన్ని. కాని అతనికక్కడ శత్రువులు కనిపించలేదు. మరి ఎవరు కనిపించారు? తన సొంతవాళ్లు. తండ్రిలు, తాతలు, గురువులు, కొడుకులు, చివరికి స్నేహితులు కూడా. అంతా తనవాళ్లే. ఇక అంతే, ఆ ఆలోచన రాగానే అర్జునుడి గుండె బద్దలైనంత పనైంది. చేతిలో ఉన్న ఆయుధాలు జారిపోయాయి. అతనేమన్నాడంటే, నా కాళ్లు వణుకుతున్నాయి, ఒంట్లో శక్తిలేదు, నా వాళ్ళని చంపి నేను పొందేదేముంది అని కన్నీళ్లతో అక్కడే కుప్పకూలిపోయాడు. ఇలాంటి సమయంలోనే అర్జునుడి స్నేహితుడిగా, సారథిగా ఉన్న శ్రీకృష్ణుడు రంగంలోకి దిగాడు. ఇక్కడి నుంచి ఆయన తన దివ్యమైన బోధనలు మొదలుపెట్టాడు. అవే కృష్ణుడి మొదటి పాఠాలు. సరే, కృష్ణుడు చెప్పిన మొదటి పాఠమేంటంటే దివ్యమైన ఆత్మ గురించి. అంటే ప్రతి జీవి లోపల ఒక నిజమైన సారముంటుంది, అదే ఆత్మ. ఇది శాశ్వతమైనది, దానికి పుట్టుకలేదు, చావులేదు. మనం బట్టలు మార్చుకున్నట్టు ఆత్మ శరీరాలను మారుస్తుందంతే. ఈ శరీరం పోయినా ఆత్మకు ఏమీ కాదు. ఇక్కడ చూడండి, ఇద్దరి ఆలోచనా విధానంలో ఎంత తేడా ఉందో. అర్జునుడి దృష్టిలో ఏముంది? అయ్యో, నేన్నా కుటుంబాన్ని చంపేస్తున్నాను అనే బాధ. మరి కృష్ణుడి దృష్టిలో నువ్వు చంపేది కేవలం శరీరాన్ని మాత్రమే, లోపలున్న శాశ్వతమైన ఆత్మను కాలో అనే దివ్యమైన సత్యం. సరే, ఆత్మ గురించి చెప్పాక కృష్ణులో మరో ముఖ్యమైన విషయానికి వచ్చాడు. అదే కర్తవ్య మార్గం, అంటే ధర్మం. అసలు ఈ ధర్మం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఈ విశ్వంలో మన కర్తవ్యమేంటి, మన ఉద్దేశ్యమేంటి అన్నదే ధర్మం. మరి అర్జునుడి ధర్మమేంటి? అతనొక యోధుడు కాబట్టి న్యాయం కోసం పోరాడటమే అతని ధర్మం. కృష్ణుడు ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్పాడు.
ఇది వినగానే అర్జునుడికి ఒక పెద్ద సందేహం వచ్చింది. ఒక్క నిమిషం, కర్మఫలాల మీద ఆశ వదులుకుంటేనే జ్ఞానం వస్తుందని అంటారు కదా, మరి అలాంటప్పుడు నన్ను ఈ భయంకరమైన పని, ఈ యుద్ధం చెయ్యమని ఎలా అడుగుతున్నావ్ అని అడిగాడు. ఇది చాలా సహజమైన ప్రశ్న కదూ, ఒక రకంగా పెద్ద గందరగోళం. దానికి కృష్ణుడిచ్చిన సమాధానం అద్భుతం. ఆయనేమన్నారంటే, నువ్వు చేసే పని నీకోసం కాదు, నీ వ్యక్తిగత లాభం కోసం కాదు, లోక కళ్యాణం కోసం చెయ్యి అని. చూశారా, పని చేయడం మానక్కర్లేదు, కాని పని వెనుకున్న ఉద్దేశ్యం మారాలి. స్వార్థం నుంచి నిస్వార్థానికి మారాలి. అంతే, ఆ గందరగోళం మొత్తం తొలగిపోయింది. కృష్ణుడి మాటలు విన్నాక అర్జునుడికి ఒక విషయం అర్థమైంది. తన ముందున్నది కేవలం ఒక స్నేహితుడు, సారథి మాత్రమే కాదని. అందుకే ఆయన అసలైన, నిజమైన విశ్వరూపాన్ని చూడాలని కోరుకున్నాడు. ఇక్కడి నుంచే కథ ఒక అద్భుతమైన మలుపు తీసుకుంటుంది. అవును, తన పక్కనే ఉన్న స్నేహితుడు సామాన్యుడు కాదని అర్జునుడికి అనిపించింది. అతనిలో ఏదో దైవిక శక్తి ఉందని గ్రహించాడు. అందుకే ఆ సత్యాన్ని కళ్లారా చూడాలని ధైర్యం చేసి కృష్ణుణ్ణి తన నిజరూపాన్ని చూపించమని అడిగాడు. ఇక కృష్ణుడు అర్జునుడికి దివ్యదృష్టినిచ్చి తన నిజస్వరూపాన్ని చూపించాడు. అప్పా, ఆ రూపమెలా ఉందంటే వేల సూర్యులు ఒక్కసారిగా ఉదయించినట్టు అంతటి తేజస్తో వెలిగిపోతోంది. ఆ రూపంలో అర్జునుడికి ఏం కనిపించిందో తెలుసా? లెక్కలేనన్ని ముఖాలు, కళ్ళు, చేతులు, వేల కొద్దీ దైవిక ఆయుధాలు. సూర్యచంద్రులే ఆ విశ్వరూపానికి కళ్లుగా మారారు. మొత్తం సమస్త విశ్వం, కాలం అన్నీ ఆ ఒక్క శరీరంలోనే ఇమిడిపోయాయి. కాని అన్నింటికన్నా భయంకరమైన దృశ్యమేంటంటే, శత్రు సైనికులందరూ ఆ రూపంలోని భయంకరమైన కోరలున్న నోళ్లలోకి దూసుకెళ్లి నశించిపోతున్నారు. అప్పుడే కృష్ణుడు ఒక భయంకరమైన నిజాన్ని బయటపెట్టాడు. అదేంటంటే, ఈ యుద్ధం నిజానికి ఎప్పుడో ముగిసిపోయింది. అవును, విధి ఆ నిర్ణయం ఎప్పుడో చేసేసింది. వీళ్ళందరూ నా చేతిలో ఇప్పటికే చనిపోయారు. నువ్వు కేవలం ఒక కారణం మాత్రమే అని చెప్పాడు. ఇంతటి భయంకరమైన, అద్భుతమైన దృశ్యాన్ని చూశాక అర్జునుడిలో ఎలాంటి మార్పు వచ్చుంటుంది? ఆ యోధుడి సంకల్పం ఏమైంది చూద్దాం. ఆ విశ్వరూపాన్ని చూసి అర్జునుడు పూర్తిగా వణికిపోయాడు. భయంతో, భక్తితో నమస్కరించి, దయచేసి మళ్ళీ నీ పాత స్నేహితుడి రూపంలోకి రా అని వేడుకున్నాడు. కృష్ణుడు కూడా దయతో సరే అన్నాడు. ఇప్పుడు చూడండి అర్జునుడిలో వచ్చిన మార్పు. ఇంతకుముందు భయంతో కాళ్లు వణికిన అదే అర్జునుడు ఇప్పుడు ఈ విశ్వంలో తన పాత్ర ఏంటో, తన కర్తవ్యం ఏంటో పూర్తి స్పష్టతతో ఉన్నాడు. ఒక గొప్ప యోధుడిగా ఆత్మవిశ్వాసంతో నిలబడ్డాడు. అతనిలో ఉన్న భయం, సందేహాలు అన్నీ పటాపంచలయ్యాయి. ఇక అర్జునుడు కొత్తగా పొందిన జ్ఞానంతో, దృఢమైన విశ్వాసంతో తన ఆయుధాలను చేతబట్టాడు. తన ధర్మాన్ని నెరవేర్చడానికి సిద్ధమయ్యాడు.
ఆలోచించండి, వేల ఏళ్ల క్రితం నాటి ఈ కథలో ఉన్న సంఘర్షణ ఈరోజు మనందరి జీవితాల్లోనూ ఎక్కడో ఒకచోట ఎదురవుతూనే ఉంటుంది కదా. మన కర్తవ్యానికి మన మనస్సాక్షికి మధ్య పోరాటం వచ్చినప్పుడు మనల్ని ఏది ముందుకు నడిపిస్తుంది? ఈ ప్రశ్న మనందరం ఆలోచించుకోవాల్సిందే.